జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వచ్చిన యాక్షన్ చిత్రం దేవర సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలోకి వచ్చిన ఈ చిత్రం తొలి రోజే బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ప్రీమియర్ షోలతో కలిపి మొదటి రోజు నూట డెబ్బై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఇక ఇప్పటికే దసరా సెలవులు రావడంతో బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. దేవర విడుదలై పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను వసూళ్లు సాధించింది. ఈ విషయాన్ని దేవర టీం స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేసింది. మరోవైపు నార్త్ అమెరికాలోనూ సరికొత్త రికార్డుని సృష్టించింది. ఇప్పటి వరకు ఫైవ్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్ల కలెక్షన్స్ ని రాబట్టింది. త్వరలోనే ఆరు మిలియన్స్ కి చేరనుంది. ఇక వరుసగా దసరా సెలవులు ఉండటంతో త్వరలోనే ఐదు వందల కోట్ల మార్కును దాటేయనుంది. కాగా ఈ చిత్రంలో bollywood భామ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో మెప్పించారు. దేవర చిత్రంలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రల్లో కనిపించారు. కాగా ఈ సినిమాకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించారు. జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వచ్చిన యాక్షన్ చిత్రం దేవర సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలోకి వచ్చిన ఈ చిత్రం తొలి రోజే బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ప్రీమియర్ షోలతో కలిపి మొదటి రోజు నూట డెబ్బై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఇక ఇప్పటికే దసరా సెలవులు రావడంతో బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. దేవర విడుదలై పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను వసూళ్లు సాధించింది. ఈ విషయాన్ని దేవర టీం స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేసింది. మరోవైపు నార్త్ అమెరికాలోనూ సరికొత్త రికార్డుని సృష్టించింది. ఇప్పటి వరకు ఫైవ్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్ల కలెక్షన్స్ ని రాబట్టింది. త్వరలోనే ఆరు మిలియన్స్ కి చేరనుంది. ఇక వరుసగా దసరా సెలవులు ఉండటంతో త్వరలోనే ఐదు వందల కోట్ల మార్కును దాటేయనుంది. కాగా ఈ చిత్రంలో bollywood భామ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో మెప్పించారు. దేవర చిత్రంలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రల్లో కనిపించారు. కాగా ఈ సినిమాకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించారు. జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వచ్చిన యాక్షన్ చిత్రం దేవర సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలోకి వచ్చిన ఈ చిత్రం తొలి రోజే బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ప్రీమియర్ షోలతో కలిపి మొదటి రోజు నూట డెబ్బై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఇక ఇప్పటికే దసరా సెలవులు రావడంతో బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. దేవర విడుదలై పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను వసూళ్లు సాధించింది. ఈ విషయాన్ని దేవర టీం స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేసింది. మరోవైపు నార్త్ అమెరికాలోనూ సరికొత్త రికార్డుని సృష్టించింది. ఇప్పటి వరకు ఫైవ్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్ల కలెక్షన్స్ ని రాబట్టింది. త్వరలోనే ఆరు మిలియన్స్ కి చేరనుంది. ఇక వరుసగా దసరా సెలవులు ఉండటంతో త్వరలోనే ఐదు వందల కోట్ల మార్కును దాటేయనుంది. కాగా ఈ చిత్రంలో bollywood భామ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో మెప్పించారు. దేవర చిత్రంలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రల్లో కనిపించారు. కాగా ఈ సినిమాకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించారు.